హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను బాగున్నాను, మీరందరూ బాగుండాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, నేను ఈరోజు మీకు ఇక్కడ చూపిస్తున్నటువంటిది మైక్రో పాలిష్ అండి. మైక్రో పాలిష్ వేసినటువంటి బ్యాంగిల్స్ ఇవి. చూడండి ఫ్రెండ్స్, మనకి గోల్డ్ ఫినిషింగ్కి ఏమాత్రం తీసిపోకుండా బ్యాంగిల్స్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా మనకి సింగిల్ సింగిల్ స్టోన్స్ రావడం జరిగిందండి. చాలా నీట్గా పాలిష్ కూడా చాలా బాగా వచ్చిందండి. వీటి సైజ్ వచ్చేసి 24 అండి. వీటి సైజ్ వచ్చేసి 24. ఇది కస్టమర్ యొక్క ఆర్డర్ మేరకు ఇవి చేయించడం జరిగింది. తర్వాత వచ్చేసి ఇవి కూడా సేమ్ మోడల్ అండి. చూడండి సార్, ఎంత నీట్గా వచ్చింది వర్క్. సేమ్ మనము గోల్డ్ అంటే ఈజీగా నమ్మేయచ్చండి. చాలా నీట్గా వచ్చింది వర్క్. పాలిష్ కూడా చాలా నీట్గా వేశారండి పాలిష్ కూడా. వీటి సైజ్ వచ్చేసి 26 అండి. ఫ్రెండ్స్, ఇవి రెండు కూడా కస్టమర్స్ వాళ్ళు ఆర్డర్ ఇచ్చి చేయించుకోవడం జరిగిందండి. ఫ్రెండ్స్, మీలో ఎవరికైనా కూడా ఇలాంటి బ్యాంగిల్స్ కావాలి అనుకుంటే నాకు కింద కామెంట్ చేయండి, నేను మొబైల్ నెంబర్ ఇస్తాను. అందులో వీటి గురించి క్లియర్గా చెప్పడం జరుగుతుందన్నమాట. చాలామంది అడుగుతున్నారు వీటి ప్రైస్ కూడా పెట్టచ్చు కదా అని చెప్పేసి. సో దానివల్ల ఏమవుతుందంటే ఒక్కొక్క షాప్లో ఒక్కొక్క ప్రైస్తో వీటిని సేల్ చేయడం జరుగుతుంది. అలాంటి ఇబ్బంది కావద్దు అనుకుంటే మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే ఫ్రెండ్స్, నన్ను కామెంట్లో అడగండి, నేను నంబర్ ఇస్తాను. లేదు మీరు జీడిమెట్లకి దగ్గరలో ఉన్నట్టయితే డైరెక్ట్ నా షాప్కు రావచ్చండి.
ఓకేనా ఫ్రెండ్స్? రేపటి వీడియోలో నేను ఇంకా కొత్త కొత్త ఐటమ్స్ ఆర్డర్ ఇవ్వడం జరిగింది. రేపటి వీడియోలో నేను అవన్నీ కూడా మీకు చూపిస్తానండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్, అందరికీ నమస్తే.